బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన
బాలురులమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి.
లోబడి దాసులమై.
చూడండి, ఇక్కడ ఆ మూల పాఠములు అని రాయబడి ఉంది కదా, అది ఫుట్ నోట్లో ఏమనుందో చూద్దాం ఒకసారి. భూతములకు అని రాయబడి ఉంది. దేనికి లోబడ్డారట? భూతాలకు అని లోబడ్డారు. ఇవి పంచభూతాలుగా మనం పిలుస్తున్నాం. అంటే గాలి, నేల, నీరు, నిప్పు, ఇలా ఆకాశం, పంచభూతాలుగా మనం పిలుస్తున్నాం. ఇప్పుడు వీళ్ళు దేనికి లోబడుతున్నారట? లోకమూల పాఠములకు లోబడిన వారై. వీడు క్రైస్తవుడే, కానీ వీడికున్న పేరేంటంటే ప్రకృతి సంబంధమైన క్రైస్తవుడు. ఒక పిల్లి ఎదురొచ్చింది అనుకోండి, వెనక్కి వెళ్తాడు. ఒక విధవర వెనక్కి వస్తే ఎదురొస్తే వెనక్కి వెళ్తాడు. ఆ తిథులు చూస్తాడు, అమావాస్య రోజు ఏ పని చేయకూడదు. ఇది ప్రకృతి సంబంధమైనటువంటి క్రైస్తవులుగా వెళ్ళిపోతా ఉంది. దేవుడు అన్నాడు ప్రతిరోజు మంచిదే.